కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్తే, welcome to iDream. Diabetic patients ఏ తినాలన్నా కాస్త ఆలోచిస్తూ ఉంటారు. అందులోనూ ముఖ్యంగా నాన్ వెజ్ ప్రియులు అయితే అసలు మేము తినొచ్చా తినకూడదా, తింటే ఎలాంటి నాన్ వెజ్ తినొచ్చు, ఇలాంటి చాలా సందేహాలు ఉంటాయి. అయితే ఈరోజు మనతో పాటు ఉన్నారు అపోలో హాస్పిటల్ నుంచి ఎరుకులపాటి రవిశంకర్ గారు. వారితో మాట్లాడి వీటన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, డయాబెటిక్ రాగానే ప్రతి ఒక్కళ్ళకి diet కంపల్సరీ ఫాలో అవ్వాలి అనేసి అనుకుంటూ ఉంటారు. అయితే నాన్ వెజ్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కూడా అయితే మేము నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా అన్న డౌట్ కూడా ఉంటుంది వాళ్ళకి. నాన్ వెజ్ తినొచ్చు అంటారా సార్ డయాబెటిక్ వాళ్ళు?
తినచ్చు, కాకపోతే తినేటువంటి మోతాదులో తినాలి. అది కూడా మనం ఎటువంటి నాన్ వెజ్ తింటున్నాం, దాంతోపాటు ఏం తింటున్నాం, అది కూడా ఎలా ప్రిపేర్ చేశారు, అది వీటన్నిటిని కన్సిడర్ చేసుకుంటూ తినాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతేకాని నాన్ వెజ్ తినచ్చు కదా అని చెప్పి మూడు పూట్ల నాన్ వెజ్ తిని, అది కూడా మంచి ఫ్రైడ్ నాన్ వెజ్, అది కూడా రెడ్ మీట్ తింటా అంటే మటన్ లాంటివి తింటా కనుక చేసినట్లయితే చాలా చెడు జరుగుతుంది.
ఇష్ట ప్రకారం తినకూడదు. ఉమ్, ఉమ్.
ఏంటనేది మనం చర్చించుకుందాం.
అయితే సార్, చాలామంది ఏంటంటే ఈ సపోజ్ చికెన్ కొందాం, చికెన్ వండడంలో రకరకాలు ఉన్నాయి. కొంతమంది కర్రీ చేస్తారు, కొంతమంది ఫ్రై అంటారు, కొంతమంది గ్రిల్డ్ అంటారు, బాబీక్యూ అంటారు, ఇట్లా లేకపోతే ప్రాసెస్డ్ చికెన్ పిజ్జా కావచ్చు, చికెన్ బర్గర్, పికెల్స్, ఇట్లా రకరకాల వెరైటీస్ చేస్తూ ఉంటారు చికెన్లో. సో అలాంటి ఫుడ్ మనం చేసుకొని తినొచ్చా దీన్ని?
ముందుగా అసలు మాట్లాడుకోవాల్సింది అసలు నాన్ వెజ్లో రకాలేంటి. యూజువల్గా కామన్గా తిని కొంతమంది చెప్తూ ఉంటారు I eat anything that crawls or moves అని చెప్పి, అంటే కదిలేది ఏదైనా తింటారనమాట మనిషిని తప్పితే.
ఉమ్, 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 ఉమ్.
ఓకే, అదొకటే వదిలేశారు. ఓకే, మనం అలాగనే చూసినట్లయితే అలా ఏది పడితే తినకూడదు.
ఉమ్.
యూజువల్గా ఏంటంటే నాన్ వెజ్లో తినేది చికెన్, ఓకే, ఫిష్ తింటూ ఉంటారు, మటన్ తింటూ ఉంటారు, ప్రాన్స్, క్రాబ్స్, సీ ఫుడ్ అని చెప్తూ ఉంటాం కదా, ఇవి కూడా తింటారు.
మటన్ తింటూ ఉంటారు. ఉమ్,
ఇంకా ఆయిస్టర్స్ లిమిట్ లేదు. ఓకే, క్రొకడైల్ తిన్నటువంటి ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
ఉమ్.
ఓకే, సో నేను ఇప్పుడు లిమిటెడ్, ఇక అలా అయితే పాములు పే ఇక దాని లిమిటే లేదు, లోకస్, ఇన్సెక్ట్స్ అన్నీ తింటుంటారు.
ఓ, చైనా, కొరియా అటు సైడ్ కాకుండా అన్నీ తినేస్తూ ఉంటారు. అవును. హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే చికెన్, ఫిష్ కామన్ తినే వాటి గురించి మా మాత్రమే మాట్లాడబోతున్నాను.
ఓకే.
ఓకే, సో మనం ఎటువంటి నాన్ వెజ్ తింటున్నాం అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే కనుక సీ ఫుడ్స్ తినచ్చు, చికెన్ తినచ్చు, అట్లనే మనం ఫి సీ ఫుడ్ కింద వస్తుంది కాబట్టి ఫిష్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
Mutton మాత్రం తీసుకోవద్దని చెప్తాం యూజువల్గా health పరంగా చూసినట్లయితే.
mutton. ఓకే.
తీసుకున్నా కూడా చాలా తక్కువగా తినాలని చెప్పి చెప్తూ ఉంటాం.
హుహు.
ఎందుకంటే అందులో ఉండేటువంటి ఈ రెడ్ మీట్ ఏదైతే ఉందో అది మన శరీరానికి మంచిది కాదు.
హ్మ్.
కొలెస్ట్రాల్ పరంగా చూసినా, క్యాన్సర్ రిస్క్ పరంగా చూసినా కూడా అది మంచిది కాదు.
హ్మ్. ఓకే.
కాబట్టి వీలున్నంత వరకు రెడ్ మీట్ని తగ్గించేయాలి అని చెప్పి ఇన్ జనరల్ చెప్తూ ఉంటాయి ఏది ఈ health కి సంబంధించినటువంటి మెడికల్ సొసైటీస్.
హ్మ్. ఓకే.
ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనం అది ఎలా తయారు చేస్తున్నాం ఆ పర్టికులర్ రెసిపీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు చికెన్ అది కనుక తీసుకున్నట్లయితే చికెన్ బాయిల్ చేసి తినేవాళ్ళు ఉన్నారు, ఓకే, ఫ్రై చేసి తినేవాళ్ళు ఉన్నారు, బార్బిక్యూ చేసి తినేవాళ్ళు ఉన్నారు, ఇంతకుముందు మరి చెప్పినటువంటి విధంగా పచ్చళ్ళు బట్టి తినేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
ఇంకా కనుక మనం చెప్పుకుంటా పోతే ఈ పిజ్జాస్ బర్గర్స్లో కనుక ఆ ఫ్రీజర్లో పడేసి ఎప్పుడో తీసి మళ్ళీ దాన్ని ఫ్రై చేసి మంచిగా మళ్ళీ దాన్ని ఒక బ్రెడ్ పీసుల మధ్య పెట్టి అమ్మేవాళ్ళు ఉన్నారు.
పిజ్జాలు, బర్గర్‌లు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పిజ్జాల్లో కూడా అంతే, మీకు ప్రాసెస్డ్ పోర్క్ అది కూడా మర్చిపోయాం మనం.
హ్మ్.
ఈ పెపరానీ అని చెప్పి అమ్ముతూ ఉంటారు. ఓకే, పోర్క్ అనేది చాలామంది తింటూ ఉంటారు.
హ్మ్. అవును. అవును.
ఓకే, అది కూడా అవాయిడ్ చేయాలి.
కొన్ని చోట్ల రెగ్యులర్ అయిపోతూ ఉంటుంది.
యా, అది కూడా అవాయిడ్ చేయాలి. ఓకే, సో ఈ పోర్క్ పీసెస్ కానీ లేకపోతే చికెన్ పీసెస్ కానీ మటన్ పీసెస్ కానీ వేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్.
హ్మ్.
ప్రాసెస్ ఫుడ్ ఏదైనా కూడా అవాయిడ్ చేయాలి. అది అది వెజిటేరియన్ కావచ్చు, నాన్ వెజిటేరియన్ అయితే ముఖ్యంగా.
ఓకే.
ఓకే, ఎందుకంటే కార్సినోజెనిక్ కూడా కావచ్చు, అంటే క్యాన్సర్ కారకం కూడా కావచ్చు.
హ్మ్.
కాబట్టి దాంతోపాటు ఈ యొక్క న్యూట్రి న్యూట్రిషనల్ వాల్యూ ఏదైతే ఉందో దాని దాన్ని అదే పాడవకుండా ఉండటం కోసం అని చెప్పి సాల్ట్ యాడ్ చేస్తూ ఉంటారు ఎప్పుడైనా ప్రాసెస్ ఫుడ్స్లో.
హ్మ్. హ్మ్. అవును.
అది శరీరానికి ఏమాత్రం మంచిది కాదు.
హ్మ్.
ఓకే, సో ఈ కారణాల వల్ల అసలు ప్రాసెస్ ఫుడ్స్ అనేది అది మనం ఇళ్లలో పెట్టుకునేటువంటి పికిల్స్ కావచ్చు, ఏది నాన్ వెజ్తో, లేకపోతే మనం ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి విధంగా పిజ్జాలు బర్గర్లో పెట్టేటువంటి ప్రాసెస్ మీట్ కావచ్చు, దాన్ని అయితే అవాయిడ్ చేయాలి.
Non veg. హ్మ్.
అది తీసి పక్కన పెడదాం.
హ్మ్. ఓకే.
ఇక మనం మామూలుగా ఏ రోజుకి ఆ రోజు చేసుకుని తినేటువంటి నాన్ వెజ్ విషయానికి వస్తున్నాను.
హ్మ్.
అసలు మనం దాన్ని ఎలా తయారు చేస్తున్నాం అనేది ముఖ్యం.
హ్మ్.
కొంతమంది ఇంతకుముందు మేము చెప్పుకున్నాం కదా, బాయిల్ చేసి నీట్గా దాని మీద కొంచెం ఏదో పెప్పరు సాల్ట్ వేసుకుని తినేటువంటి వాళ్ళు ఉన్నారు, అది యాక్సెప్టబుల్.
తీసుకుంటారు. హ్మ్. కారం అవేసి చేస్తారు. హ్మ్.
ఓకే, బార్బిక్యూ చేసుకున్నా యాక్సెప్టబుల్.
ఓకే. హ్మ్.
ఓకే, అలానే మన కూరలా చేసుకున్నా యాక్సెప్టబుల్. కూరగా అని చెప్పి మళ్ళీ అందులో లీటర్ నూనె పోస్తే కష్టం. ఓకే, నూనె అంటే చాలా తక్కువ వాడుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఈ ఫ్రైడ్ అయితే కనుక పూర్తిగా అవాయిడ్ చేయాలి, అది షుగర్ ఉన్నా లేకపోయినా కూడా.
ఓకే.
ఓకే, ఎందుకండి అదేంటి షుగర్కి ఆయిల్కి ఏంటి సంబంధం అంటే, ఒకవేళ కనుక ఆయిల్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే కనుక అది హార్ట్ డిసీజ్కి, వెయిట్ గెయిన్కి, వీటన్నిటికీ కారణం అవుతుంది, కొలెస్ట్రాల్ పెరగడానికి, వీటన్నిటికీ.
అవును. హ్మ్. హ్మ్. సో హ్మ్. అదర్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంటాయి.
యా యా అలానే సాల్ట్ కూడా మన వాళ్ళు సాల్ట్లో కూర వేసినట్టు ఉంటుంది కొంతమంది ఇళ్ళకి వెళ్తే, తప్పుగా అనుకోవద్దు.
<laughs> ఓకే.
ఓకే, కూరలో సాల్ట్ కొంచెం, అది కూడా చాలా తక్కువగా వేసుకోవాలి.
హ్మ్.
అంతేగాని టేస్ట్ అనే పేరుతో ఉప్పు మయం చేస్తారు, అలా చేయకూడదు.
టేస్ట్ కోసం అన్నట్లు వేసేస్తూ ఉంటారు. హ్మ్. హ్మ్.
సో సాల్ట్ అనేది చాలా తక్కువగా వాడుకోవాలి.
హ్మ్.
ఇట్లాంటి బేసిక్స్ కనుక పాటించినట్టయితే తప్పకుండా మనం నాన్ వెజ్ని ఎంతవరకు ఎంజాయ్ చేయాలో అంతవరకు తినచ్చు.
హ్మ్.
మళ్ళీ ఎంజాయ్ చేయడం కదా అని చెప్పి సాయంత్రం బిర్యానీ, ఈ బిర్యానీ ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చానంటే హైదరాబాదీలు ఆ మాటకొస్తే తెలుగు వాళ్ళందరికీ అతి ప్రియమైనటువంటి, ఆ మాటకొస్తే భారతీయులందరూ నాన్ వెజ్ భారతీయులందరికీ కూడా అతి ప్రియమైనటువంటి వంటకాల్లో ఈ బిర్యానీ అనేది ఒకటి.
నాన్ వెజ్ వాళ్ళందరికీ. బిర్యానీ ఒకటి.
బిర్యానీలో ఏముంటుంది, రెండు మూడు ముక్కలు ఉంటాయి, లేకపోతే నాలుగైదు ముక్కలు ఉంటాయి, మిగతా అంతా రైస్. ఆ రైస్ కూడా ఏంటి, బాగా ఆయిల్ ఎక్కువగా వేసినటువంటి లేదా ఘీ ఎక్కువగా అంటే నెయ్యి ఎక్కువగా వేసినటువంటి రైస్.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఊబకాయం అనేది రావటం, అట్లానే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండకపోవటం. ఆ ఊబకాయం అంటే ఏంటి, ఒబేసిటీ వచ్చి ఊరుకుంటుందా అంటే కాదు, ఒబేసిటీ వల్ల సవా లక్ష ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
Heart attacks, brain strokes, kid అంటే మీకు చెప్పుకుంటా పోతే యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగటం, ఆస్టియో ఆర్థరైటిస్, స్లీప్ యాప్నియా, పెద్ద లిస్టే ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఓకే, ఈ అన్ని సమస్యలు వస్తాయి. కాబట్టి బిర్యానీ లాంటి వాటికైతే వీలైనంత వరకు దూరంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
తిన్నా కూడా ఏ నెలకో రెండు నెలలకో ఒకసారి, అది కూడా మోతాదులో తినాలి. కానీ ఫ్యామిలీ ప్యాక్ తెప్పించుకుని ఒకడే తినటం ఇట్లాంటివి చేయకూడదు.
హ్మ్. <chuckles> ఓకే.
ఈ ఇది చాలా మితంగా తినటం అనేది చాలా అలవా అలవాటు చేసుకోవాలి. అలానే ఎలా తయారు చేస్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఇక దాంతోపాటు మళ్ళీ అది అదొకటి కూడా కాదు కదా, ఇది చికెన్ అంటే దాంతోపాటు మనం రైస్ ఉండాలి, పక్కన సాఫ్ట్ డ్రింక్స్ కూడా ఉండాలి.
And కాంబినేషన్. హ్మ్. రైసో, నానో. అవును. హ్మ్.
అరే ఇదేం అసలే చేస్తుంది అరాచకం, దాంతోపాటు మళ్ళీ
హ్మ్. <chuckles> అవును. పక్కన థమ్సప్పో, కోకో ఉండకపోతే దిగదు.
మళ్ళీ మళ్ళీ ఇదొకటి, ఈ బ్రాండ్స్ పేర్లు ఎందుకులే కానీ సాఫ్ట్ డ్రింక్స్ ఉండకూడదు.
<chuckles> హ్మ్.
సో ఇలా ఇలా కనుక తిన్నట్లయితే తప్పకుండా మనం సమస్యల్ని కొని తెచ్చుకున్నట్టు, ఇంటికి ఏది welcome చేసినట్టు.
అవును. అవును. హ్మ్.
కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే నాన్ వెజ్ తినండి. ఓకే, మంచి ప్రోటీనేషియస్ ఫుడ్, అది కూడా లిమిటెడ్ క్వాంటిటీ క్వాంటిటీలో తినాలి, అది కూడా తినాల్సినటువంటి విధంగా చేసుకుని తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఈ ప్రాసెస్ ఫుడ్స్ లా తినటం, అట్లానే పికిల్స్ లాగా చేసుకుని తినటం ఇళ్లల్లో, లేకపోతే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా మంచి హెవీ క్వాంటిటీ ఆఫ్ రైస్, మళ్ళీ దాంతో పాటు పక్కన సాఫ్ట్ డ్రింక్స్ పెట్టుకుని తినటం, ఇట్లా చేసుకోకూడదు.
హ్మ్.
ఓ పద్ధతిగా తిన్నట్లయితే కనుక పెద్దగా సమస్యలు రావు, లిమిటెడ్ క్వాంటిటీలో తినాలి.
హ్మ్.
మీకు ఆల్రెడీ కిడ్నీ సమస్యలు ఉన్నా, మీకు ఆల్రెడీ లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు ఆల్రెడీ హార్ట్ అటాక్స్ లాంటివి వచ్చినా, మీరు ఏంటంటే స్పెసిఫిక్గా మీ డాక్టర్స్ కనుక డిస్కస్ చేసినట్లయితే తప్పకుండా వాళ్ళు ఎంత మోతాదులో తినొచ్చు, అసలు సేఫా కాదా మీకు అనేది స్పెసిఫిక్గా చెప్పడం అనేది సాధ్యపడుతుంది.
హ్మ్. హ్మ్. అయితే సార్ ఆహ్, ఇప్పుడు ఆహ్, చికెన్ విషయానికి వస్తే కొంతమంది డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు. చికెన్‌లో పర్టిక్యులర్‌గా కొన్ని పార్ట్స్ ఉంటాయి. ఆహ్, అది మాత్రం తినండి. కొన్ని అవాయిడ్ చేయండి అనేసి అంటూ ఉంటారు.
అవును అవును, ఎందుకంటే చాలామంది స్కిన్ తింటూ ఉంటారు తెలియక.
అది నిజమేనా సార్? అవును. హ్మ్.
ఎస్పెషల్లీ ముఖ్యంగా నాటుకోడి తినేటప్పుడు ఏం చేస్తారంటే స్కిన్ కూడా దాన్ని కాల్చి, ఇది మన మొత్తం దీంతో పాటు దాన్ని మొత్తాన్ని రోస్ట్ చేసుకుని ఏదో చేసుకుని కూర చేసుకుని తింటారు.
హ్మ్. హ్మ్.
స్కిన్లో ఆయిల్ ఎక్కువ ఉంటుంది, ఓకే, ఆ ఫ్యాట్ కాంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో స్కిన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి.
ఓకే.
ఇక బ్రెస్ట్ పీసెస్ అనేది బెస్ట్ పీసెస్ అనమాట ఇన్ జనరల్ చికెన్ విషయానికి వచ్చినట్లయితే, ఎందుకంటే హై ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ అనేది మినిమల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లానే నెక్స్ట్ లెగ్ పీసెస్ ఇట్లా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
ఈ వింగ్స్ ఇలాంటి వాటికి అందులో పెద్ద ఉండదు, ఇది కావాల్సిన ప్రోటీన్.
హ్మ్.
ఫ్యాట్ లాంటివి ఇట్లాంటివి అయితే కనుక ఇతరత్ర భాగాల్లో ఎక్కువగా ఉంటుంది ఏది బ్రెస్ట్తో పోలిస్తే.
హ్మ్.
కాబట్టి chicken breast is the best మన అని చెప్పి చెప్పుకోవాల్సి ఉంటుంది చికెన్ విషయానికి వచ్చినట్లయితే.
హ్మ్. ఓకే. ఓకే. మరి మటన్, ఫిష్ సార్?
అసలు మనం మటన్ జోలికి వెళ్ళొద్దని చెప్పి చెప్పుకున్నాం కదా.
ఎళ్ళొద్దు అనన్నారు. అంటే కొద్దిగా తీసుకోవచ్చు అంటే మటన్ లివర్ ఇలాంటివి చాలా హెల్తీ అని అంటూ ఉంటారు కదండీ సార్.
ఈ అలా ఏం లేదమ్మా, మీరు కనుక మటన్ తీసుకోవాలని అని అంటే ఎప్పుడూ రేర్గా ఏది ఆరు నెలలకో మూడు నెలలకో ఒకసారి తీసుకుంటే పర్లేదు.
హ్మ్.
కానీ చాలామంది మన భారతదేశంలో ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే మటన్ కన్సంప్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఆ మటన్ బిర్యానీ అంటే బాగా ఇష్టపడుతుంటారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో వేసేటువంటి ఆయిల్స్ కానీ లేకపోతే ఘీ కానీ కూడా మంచిది కాదు.
హ్మ్.
కాబట్టి రెడ్ మీట్ ఇన్ జనరల్ ఎవో ఎంతగా అవాయిడ్ చేస్తే health పరంగా గుండె జబ్బులకు కావచ్చు, క్యాన్సర్ రిస్క్ కావచ్చు, అంత మంచిది.
హ్మ్. హ్మ్.
అట్లానే మీరు ఫిష్ అడిగారు, ఫిష్ అయితే కనుక తీసుకుంటే మంచిది.
హ్మ్.
అదే ఫిష్ విషయానికి వచ్చినట్లయితే చాలామంది ఏంటి ఫిష్ మంచిదని చెప్పారు డాక్టర్ గారు అని చెప్పి మంచిగా డీప్ ఫ్రై చేసి అందులో కొంచెం ఇంకొంచెం
హ్మ్. హ్మ్.
ఎక్స్‌ట్రా మసాలాలు, సాల్టు.
దాంట్లోనే ఇప్పుడు సీ ఫిష్ తీసుకు సీ ఫిష్ కనుక తీసుకున్నట్లయితే ఆల్రెడీ అందులో సాల్ట్ ఉంది.
దాంట్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది. హ్మ్.
మన వాళ్ళు ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసి ఇంకొంచెం కారం మసాలా మొత్తం వేసి సాయంత్రానికి కడుపులో మంట వస్తుంది, ఇంకొద్ది రోజులకి హార్ట్ అటాక్ వస్తుంది, తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ రాకూడదని అంటే అది లిమిటెడ్ క్వాంటిటీలో అది కూడా కుక్ చేయాల్సినటువంటి విధంగా కుక్ చేసి తిన్నట్లయితే కనుక సమస్యలు రాకుండా ఉంటాయి.
హ్మ్. ఓకే. ఏదైనా సరే మితంగా తింటే ఆరోగ్యం, అమితంగా తింటే విషం అనేసి అన్నట్టు, మనం కూడా ఏ ఏది ఎలా తీసుకోవాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి అన్నది కూడా మనం ఆలోచించి తీసుకోవడం అన్నది చాలా మంచిది.
అంతే కదా మరి.
Right. Okay. Thank you so much sir.
Pleasure అండి.